అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ కలవరం 6వ భాగం. రచయిత శ్వేత సాయి గారు. ఇప్పటిదాకా అరుస్తూ సడన్గా ప్రేమ అంటే ఎలా నమ్మాలంటుంది నేహ. అవునా, ఎప్పటి నుండో నాతో అన్నాడు నువ్వంటే ఇష్టమని. నిజంగానే జెన్యూన్ వాడు, లేదంటే వాడికున్న ఆస్తికి ఎంతమంది అయినా కుప్పలుగా వస్తారు నేహ. అని లోపలికి వెళ్తుంది. అతను ఏం చేశావు నా ప్రపోజల్ అంటే ఏమో ఆలోచించాలి, టైం కావాలి అని ఏదో అంటుంటే ఇష్టమని చెప్పవే ప్లీజ్, పెళ్లి చేసుకుందాం. అరే టైం కావాలి సార్ అని అంటుంటే ఇంకా ఎన్ని రోజులు అంటూ ఆమె దగ్గరికి వస్తూ ఉంటే అమ్మాయిలు అన్నీ ఆలోచించాలి కదా, మీరు అలా చెప్పగానే ఓకే అనడానికి మేమేమి బొమ్మలం కాదు కదా సార్ అని అంటే ఓకే ఎంత టైం కావాలి అంటూ వాచ్ చూస్తే 5 minutes ఇవ్వండి ఓకే చెప్తాను అంటుంది. ఆ అని చూస్తాడు. మరి వాచ్లో చూస్తూ అడిగితే ఇప్పుడే మీరు అనుకున్నది చెప్పాలా? అతను నవ్వుతూ ఆమెని దగ్గరికి తీసుకొని ఎందుకు కంగారా, నేను నిన్ను ఇప్పుడేమీ ఇబ్బంది పెట్టలేదు కదా, నిన్నే కాదు ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, నాకు నువ్వంటే చాలా ఇష్టం, ప్రేమగా ప్రేమ అంటూ ఎంతో చూపించకపోతే ఎలా తెలుస్తుంది అని ఆమెను లాక్కుని ఆమె పెదవుల్ని అందుకుంటాడు దీపక్. ఆమె అతని భుజం మీద కొట్టి అతనిని తన నుండి దూరం చేసి తోస్తూ ఉంటే అయినా సరే అతను వదలడు. ఆమె గట్టిగా తోస్తే దూరం జరిగి ఏంటిది అంటే ప్రేమ చాలా బాగుంటుంది, ఇంకా రుచి చూసావా అని అంటే కోపంగా చూస్తుంది. నిజంగా పిచ్చే నువ్వంటే అంటున్న అతన్ని కోపంగా చూసి అలాగే గట్టిగా హత్తుకుంటుంది. ఆమె కొడుతుందనుకున్న అతను ఇలా హత్తుకునేసరికి నవ్వుకొని ఆమెను ఇంకా గట్టిగా పట్టుకుని thanks Neha అంటూ ఆమె తల మీద ముద్దు పెడతాడు. నాకు ఇష్టమే కానీ కనీసం 10 రోజులైనా తిప్పుకోవాలనుకున్నాను, కానీ నువ్వే ఒక రోజు కూడా ఆగేలా లేవు హహా అని పెద్దగా నవ్వి ఆమెని అతని గుండెలకి హత్తుకుంటాడు. ఆమె చేసిన వర్క్ని చూస్తూ అబ్బో బాగానే చేసిందే అనుకుంటుంటే ఆమె వెళ్ళి మళ్ళీ వచ్చి ఏదైనా డౌట్ ఉందా అంటే హా ఇది అని చూపిస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అంతలో అక్కడ వర్క్ చేస్తున్న అటెండర్ వచ్చి అందరినీ మనీ అడుగుతూ ఉంటాడు. ఏమైందని నేహ అడిగితే అది వింటున్న విక్రమ్ని అరిచి నీతో కాదు కదా మాట్లాడుతుంది, ముందు వర్క్ విను అని ఎక్స్ప్లెయిన్ చేస్తుంది సిరి. ఆమె చెప్పేది విన్నట్టు నటిస్తూ అతను అది వింటూనే ఉంటాడు. మేడం నాకు అర్జెంటుగా ఒక 10,000 కావాలమ్మా, మీరు ఇప్పుడు ఇస్తే నా జీతం రాగానే ఇచ్చేస్తాను. అయ్యో చంద్రయ్య, నా దగ్గరంత మనీ లేవని నేహ చెప్తే అతను అక్కడ ఉన్న ఇంకో ముగ్గురిని కూడా అడిగి వెళ్ళిపోతాడు. విక్రమ్ని కూడా అడిగి లేవు అని అంటే సిరిని అడగకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు చంద్రయ్య. అతను అలా వెళ్ళిపోగానే ఎక్స్ప్లెయిన్ చేయటం ఆపేసి అయిపోతే నీకు అర్థమైందా అని అడుగుతుంది. విక్రమ్ ఆ అని అంటాడు. నిన్ను అడగలేదు ఎందుకు అని డౌట్ రేస్ చేస్తాడు విక్రమ్. నన్ను అడగర్లే కానీ నీ వర్క్ చేయని ఆమె వర్క్లో పడిపోతుంది. అబ్బో ఇది కూడానా అని మనసులో అనుకుని ఆఫ్టర్నూన్ లంచ్ బ్రేక్ వస్తే దీపక్ దగ్గర కూర్చొని లంచ్ చేసి కాసేపు ఆఫీస్ విషయాలు మాట్లాడుకుంటూ ఉంటారు. టెండర్ మీద చాలా ఆశలే పెట్టుకున్నావు కదా, సిరికి ఎందుకు ఇచ్చావు ఈ పని అని అన్నావు కదా, ఎలా చేస్తుంది సిరి వర్క్ అని అంటే ఎలా నా సూపర్, ఆమె టెండర్ రెడీ చేసిన రూల్స్ బాగున్నాయి, ఈసారి ఆ టెండర్ మనకే వస్తుందని అంటాడు విక్రమ్. అవును తన మీద నమ్మకం ఉంది, అందుకే ఆ వర్క్ని తనకి మాత్రమే ఇచ్చాను, తన పక్కన ఉన్న నేహాకి కూడా డీటెయిల్స్ చెప్పదు, అంత సెక్యూరిటీ మెయింటైన్ చేస్తుంది.
కానీ నీకు చూపించడం ఆశ్చర్యంగా ఉందిరా, సరే చూద్దాం ఏమవుతుందో అంటాడు దీపక్. ఆ అలాగే, కానీ బాగా పిసినారనుకుంటా అని అంటే, ఆహా నీకెందుకురా అలా అనిపించింది, రియల్లీ she a diamond రా అని అంటాడు దీపక్ ల్యాప్టాప్ చూస్తూ. ఇందాక ఆ అటెండర్ మనీ అడుగుతూ తనని మాత్రమే అడగలేదు అంటే, ఏది చంద్రయ్యనా అని అంటాడు దీపక్. ఆ అవును, ఈ ఆఫీస్లో అతనికి అందరికన్నా ఎక్కువగా మనీ ఇచ్చిందే సిరి. ఎప్పుడు ఏది అడిగినా కూడా కాదనకుండా ఆమె అతనికి హెల్ప్ చేస్తూనే ఉంటుంది. కానీ అది ఎవరికీ చెప్పదు. ఇంకా అందరూ తనని పిసినారని అంటారు, కానీ తను మాత్రం ఎప్పుడు ఇదంతా ఎవరికీ చెప్పదని అంటుంది. ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు. ఒకసారి వాళ్ళు ఏం చదువుతున్నారని అడిగితే, లేదమ్మా పనికి వెళ్తున్నారు అని అంటే, వాళ్ళకి మనీ ఇచ్చి చదివించే స్టేజ్ తనది కాదు కాబట్టి ఒక 3 డేస్ వాళ్ళ కోసం తిరిగి బాగా బలిసిన వాళ్ళు, అదే మనలాంటి వాళ్ళని వెతికి డొనేషన్ అడిగి వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇప్పించింది. వాళ్ళిద్దరు పిల్లలు చదువుకుంటున్నారు ఇప్పుడు. ఎందుకు మనీ అడగడం నాకు తెలియదు. ఎందుకు సిరిని అడగలేదు అని అన్నావు కదా, తను ఎప్పుడు అడగకముందే ఇస్తుంది. అలాగే ఇప్పటిదాకా ఆమె ఇచ్చినవి తిరిగి అతను ఇవ్వలేదు కూడా. అందుకే అడిగి ఆమెను ఇబ్బంది పెట్టాలని లేక అలా చేసుంటాడు చంద్రయ్య అని అనగానే బయటకు వెళ్తాడు. అప్పటికే సీట్లో లేని సిరి కోసం వెతుకుతూ బయటకు వెళ్తే అక్కడే ఏడుస్తూ ఉన్న చంద్రయ్య చూసి అతను వెళ్ళబోతూ ఉంటే పరుగున వచ్చిన సిరి, ఎందుకు ఏడుస్తున్నావు, ఇదిగో ఈ మనీ తీసుకొని వెళ్ళి పాపని చూపించు. ఏంటిది చంద్రయ్య, ఇంత ఎమర్జెన్సీ అయితే ఇందాకే నాతో చెప్పాలి కదా అని అంటే, ఇప్పటికే నీకు చాలా డబ్బు ఇవ్వాలి కదమ్మా, నేను మళ్ళీ ఏ మొహం పెట్టుకొని మిమ్మల్ని అడగను అని అంటే, ఏంటిది చంద్రయ్య, ఇదే మొహంతో అడుగు, నేనేమైనా కొడుతున్నానా ఏంటి నిన్ను, నీ దగ్గర లేదు నా దగ్గర ఉంది, ఉంటే నేనే ఇస్తాను కదా అంతే, ఏముంది అందులో, ప్రాణం కన్నా ఇవన్నీ ముఖ్యమా అని చెప్పి వెళ్ళు పో అని అంటే ఆమె పరుగున చెప్పేసరికి వెళ్ళిపోతాడు. అక్కడికి వచ్చిన నేహ మళ్ళీ ఇచ్చావా అంటే అవతల ప్రాణం నేహ అంటుంది. ఇప్పటిదాకా తీసుకున్నవే ఇవ్వలేదు, మళ్ళీ 10,000 అంటే మాటలా, ఇవ్వకపోతే ఏం చేస్తావు సిరి అంటే, అబ్బా ఇప్పుడు ఆ 10,000తో నేనేమైనా బిల్డింగ్ కట్టాలా బొలెరో కొంటున్నానా అని అంటే, నిన్ను మార్చలేంలే, అందరినీ అడిగి నిన్ను అడగనప్పుడే అనుకున్నా అతనికి మొహం చెల్లలేదని, ఏడ్చావులే పద లంచ్ చేయాలి అంటే, కానీ నీకు వినపడింది అంటే అతని ప్రాబ్లం సాల్వ్ అయిందని నాకు ఇందాకే అర్థమైందిలే, అయినా ఎలా ఇచ్చావే, మొన్నే శాలరీ మొత్తం అయిపోయాయన్నావు కదా అంటే, అది నా వాచ్ అమ్మేశానంటుంది. ఒసేయ్ మంచితనానికి కూడా ఒక అద్దుంటుంది, అయినా అది నీకు ఇష్టమైన వాచ్ కదా, నేను పెట్టుకుంటానన్నా కూడా ఇవ్వలేదు నువ్వు అని అంటుంది. ఆమె ఏదో ఆలోచించి ఇట్స్ ఓకేలే పద వెళ్ళి తిందాం, అబ్బా అందరికీ దానం చేసి నువ్వు మాత్రం ఆ పెరుగన్నం తిను తల్లి, నా వల్ల కాదు నేను క్యాంటీన్కి వెళ్తాను అని పారిపోతుంది నేహ. సిరి నవ్వుకొని తన బాక్స్ తీసి తింటూ ఉంటుంది. అదంతా దూరం నుంచి విన్న విక్రమ్ ఆమె పక్కకు వెళ్ళి, హే ఈరోజు నేను లంచ్ తెచ్చాను, అది తిందాము రా అని అంటే, నువ్వు తిను నాకొద్దులే అంటుంది సిరి. మర్యాదగా తింటావా లేక తినిపించనా అని అంటే కోపంగా చూస్తూ, నువ్వు నార్మల్గా ఉంటే ఇక్కడ ఉండి తింటాను, లేదంటే కిందకు వెళ్ళిపోతాను అని అన్న సిరిని ఆపుతూ, సరే ఏమీ అనలేదు తల్లి తిను అని అతను తింటాడు. నీ గురించి చెప్పు అని సిరి అంటే ఎగ్జైట్ అవుతూ, మాది చిన్న ఫ్యామిలీ, అమ్మ నాన్న నేను తమ్ముడు చెల్లి ఉంటాము అంతే. హో మరి పెద్దవాళ్ళంటే నాయనమ్మ తాతయ్య కూడా, అప్పుడు చిన్న ఫ్యామిలీ కాదు పెద్ద ఫ్యామిలీ అనాలి అని తింటూ అతనితో మాట్లాడుతుంది. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అని అబద్ధం చెప్పి ఆమెతో కలిసిపోతాడు విక్రమ్. ఫుడ్ తిన్నాక వర్క్లో పడిపోతాడు. ఒక గంట తర్వాత చంద్రయ్యకి కాల్ చేస్తే, అమ్మ ఇప్పుడే మీకే చేయబోతున్నానమ్మా, బాగానే ఉందన్నారు అని చెప్తాడు. సరే జాగ్రత్త అని కాల్ కట్ చేస్తుంది. అది వింటున్న అతను ఆమెని చూస్తూ ఉంటాడు. నన్ను చూసి చాలే కానీ వర్క్ చెయ్యి అని సిరి అంటే, రేపు పెళ్ళయ్యాక నీతో ఎలా వేగాలో అని అంటాడు. అది విని కొరకొరా చూస్తుంది. ఊహలలో ఉండడం మాని ఇహలోకి వచ్చి భూమి మీద కోపంతో, నువ్వు ఎన్ని చేసినా నేను నిన్ను అసలు పెళ్లి చేసుకోను అని ఫైల్స్ తీసుకొని పక్కకి వెళ్ళిపోతుంది. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ఫైల్స్ అవి ఇచ్చి ఇంకా మిగిలిన వర్క్ ఆ అబ్బాయికి ఎక్స్ప్లెయిన్ చేసి వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఆమెని అలాగే చూస్తూ ఉంటాడు విక్రమ్. ఎందుకు చేసుకోవు, నువ్వే వచ్చి మరీ నన్ను పెళ్లి చేసుకోవా అని అనకపోతే చూడు అని అనుకుంటూ ఉంటాడు మనసులో. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఆమెని మాయ చేసే ప్రాసెస్లో అతను ఆమెని ప్రేమలో పడేయడానికి వచ్చాను అని మర్చిపోయి నిజంగానే ఆమెతో ప్రేమలో పడిపోతాడు. కానీ అది అతనికి కూడా తెలియదు. ఒకరోజు అనుకోకుండా సిరి లేటుగా వెళ్తూ ఉంటే ఆమె వెనుక రౌడీలు పడతారు. ఆమె భయపడి పారిపోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన విక్రమ్ వాళ్ళని కొట్టి ఆమెని కాపాడతాడు. అదే భయంతో గట్టిగా హగ్ చేసుకుంటుంది సిరి. ఏమైందిరా, నేను వచ్చేసాను కదా, ఇంకెందుకు బాధ, ఏమీ కాదులే అని ఆమె తల నిమురుతూ వచ్చిన రౌడీలకి వెళ్ళిపోమని సైగ చేస్తాడు. అలాగే అని సలాం చేసి వెళ్ళిపోతారు. ఆమె మాత్రం బాగా భయపడుతూ ఉంటుంది. ఆమెను తీసుకొని కారులో ఎక్కించుకొని నేను నిన్ను డ్రాప్ చేస్తాను పదా అని అంటే ఆమె మౌనంగా ఉంటుంది. అతను డ్రైవ్ చేస్తూ ఉంటే కారు మధ్యలో ఆపమని అతన్ని హత్తుకొని, thanks Vikram, ఈరోజు నువ్వు నన్ను కాపాడకపోతే నన్ను వాళ్ళు ఏం చేసేవారు అని తలుచుకుంటేనే చాలా భయం వేస్తోంది. నువ్వు రాకపోతే నా లైఫ్ ఏమైపోయేదో అని ఊహించుకోవడానికి కూడా చాలా దారుణంగా ఉంది అని ఏడుస్తూ ఉంటే, ఏమీ కాదు నేనున్నాను కదా అని అంటూ ఆమెని లేపి, ఏంటి సిరి కన్నీరు అని అంటూ తుడిచి ఆమె బుగ్గ మీద ముద్దు ఇస్తాడు. మళ్ళీ ఇంకో చెంప మీద కూడా ముద్దు ఇస్తే అది చూసి సిరి ఆమె అలానే బిగుసుకుపోతుంది. అదే ఆమెకి మొదటి ముద్దు. వణుకుతున్న పెదవులతో వెళ్దామా అంటే అలాగే అని సరిగ్గా కూర్చుంటుంది. ఆ రోజు సిరిని ఇంట్లో డ్రాప్ చేసి విక్రమ్ వెళ్ళిపోతాడు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. టెండర్ ఫైనల్ డే రానే వస్తుంది. ఆమె కోట్ చేసిన టెండర్ ఫైల్ మిస్ అవుతుంది. దానికి సంబంధించిన మేనేజర్ పిలిచి ఆమె తిడతాడు. అది విని విక్కీ నవ్వుకుంటాడు. బయటికి వచ్చిన సిరికి అందరూ ఆ కొత్తగా వచ్చిన అబ్బాయే నీకు ఇలా చేసుంటాడేమో అని అంటుంటే, లేదు అతను చాలా మంచివాడు, అలా చేసి ఉండడులే అంటూ సిరి విక్రమ్ని వెనకేసుకొస్తుంది. అక్కడే ఉన్న సిరి మాట్లాడుతూ ఉంటే లోపల మేనేజర్ వచ్చి, ఏంటి నీ గోల, నువ్వెలాగో వర్క్ సరిగ్గా చెయ్యవు, చేసే వాళ్ళని కూడా చేయనివ్వవా, ఏమనుకుంటున్నావు, ఎందుకు వస్తున్నావు అసలు ఆఫీస్కి, సింగారించుకొని ఎవరినైనా సరే బుట్టలో వేసుకొని తూరేద్దామని వస్తున్నావా అని అరుస్తూ ఉంటే విక్రమ్ వచ్చి సార్ మైండ్ your language అంటూ అరిచి, తను ఏం మిస్టేక్ చేయలేదు, తను ఎప్పట్లాగే కొటేషన్ వేసింది అని అంటే దీపక్ వచ్చి ఏమైంది అని అడుగుతాడు. అందరూ కూడా సైలెంట్గా అయిపోతే, అది సిరి ఎప్పుడు పర్ఫెక్ట్గానే చేస్తుంది అని అన్నారు కదా, కానీ ఈసారి పోయింది టెండర్ అని మేనేజర్ దీపక్తో చెప్పాడు. అయిపోయింది కదా, లీవ్ it, మీ ఇద్దరూ ఒకసారి నా క్యాబిన్లోకి రండి అని చెప్పి వెళ్ళిపోతాడు దీపక్. సిరి విక్రమ్ దగ్గరికి వెళ్తారు. ఏంటిది సిరి, ఇలా టెండర్ మిస్ చేస్తే ఎలా, ఎవరికైనా చెప్పావా అని అంటే, లేదు సార్ నేను ఎవరికీ చెప్పలేదంటుంది. విక్రమ్ నువ్వు అంటే అతను కూడా ఎవరికీ చెప్పలేదు సార్ అని చెప్తుంది. మరి ఎలా జరిగింది, ఈసారి ఇలాంటి మిస్టేక్ నేను చెయ్యనని సారీ చెప్తుంది. ఓకే వెళ్ళు అంటే వెళ్ళిపోతుంది. నువ్వు లక్కీరా అంటాడు. దేనికి అంటే సిరి నీ లవ్లో పడింది కదా, తనేమో నీకు ఏ తప్పు తెలియదనంటుంది, నువ్వేమో ఆమెని ఎవరైనా మాట అంటే చూడలేకపోతున్నావు అంటాడు. నిజమే, మేనేజర్ సిరిని తిడుతూ ఉంటే విక్రమ్ కూడా రియాక్ట్ అయ్యాడు. ఆ క్షణం ఆమెని మాట పడనివ్వలేదు, ఎందుకు ఇలా చేశాననుకుంటాడు. ఏమైందిరా అని కదిపితే ఏమీ లేదులే అని బయటకు వెళ్ళి ఉంటే, అలా వెళ్ళకపోతే లవ్ డ్రామా అని తెలిసిపోతుంది కదా, అందుకే వెళ్ళానేమోనని వెళ్ళి సిరి పక్కనే కూర్చుంటాడు విక్రమ్. నా నెంబర్ అన్బ్లాక్ చేయవా అని అంటే, ఆ సరే అని, ఏంటి నీ నెంబర్ నేను ఎందుకు అన్బ్లాక్ చేస్తాను, ఇప్పటిదాకా నేను నోట్ చేసుకోలేదు కదా అంటే, ఒకరోజు నీకు మెసేజ్ చేశాను, బ్లాక్ చేశారు అమ్మాయి గారు అని అంటాడు విక్రమ్. అంటే ఆ రోజు మెసేజ్ చేసింది నువ్వా అని అంటుంది సిరి. ఆ నేనే అని అంటే, ఎన్నాళ్ళ నుంచి నువ్వు నా వెనక పడుతున్నావని అడుగుతుంది. తెలియదు కానీ చాలా డేసే అయ్యింది అని అంటాడు. పిచ్చి నీకు అని అంటుంది. హా నీ పిచ్చి అస్సలు పోదు అంటాడు నవ్వి. వర్క్ చేస్తూ ఉంటే అలాగే చూస్తూ ఉంటాడు విక్రమ్. ప్లీజ్ వర్క్ చేసుకో అంటుంది. అన్బ్లాక్ చేయరా, మాట్లాడాలని ఉంది అంటే సరే అని అన్బ్లాక్ చేస్తుంది. ఆ రోజు వర్క్ ఇంటికి వెళ్ళిన సిరి అయిపోయిన తర్వాత సిరి మెసేజ్ కోసమే కళ్ళు కాయలు కాసేలా చూస్తూ ఉంటుంది. అయినా మెసేజ్ రాకపోవడంతో మెసేజ్ పెడుతుంది ఆమె. హాయ్ హాయ్, నీ మెసేజ్ కోసమే వెయిటింగ్ అంటాడు విక్రమ్. అరే ఎందుకు వెయిటింగ్, నువ్వే చేయొచ్చుగా అంటే, నీతో మీ అమ్మ వాళ్ళు ఎవరైనా ఉంటారేమో అని. ఆహా ఎవరూ లేరు. అయితే ఒంటరిగా ఉన్నావా, నీతో చాలా మాట్లాడాలి, కాల్ చేయనా సిరి? ఈ చేసి ఏం మాట్లాడాలి? ఆహా ఏం చేస్తున్నావు, తిన్నావా అని ఏదో ఒకటి మాట్లాడాలని అనిపిస్తుంది. ఎందుకు నేనంటే ఇష్టం నీకు? తెలియదు కానీ ఎంత అంటే చెప్పగలను కానీ చూపించలేను. నీతో కలిసి చాలా చాలా రోజులు ఉండాలి, ఇద్దరం ఒకరిలో ఒకరం కలిసిపోవాలి ఇంకా చాలా అని అంటాడు విక్రమ్. చాలు ఏంటిది అని ఆమె అతని మాటలు ఆపి, ఏం చేస్తున్నారు మీ వాళ్ళు అంటే, మన వాళ్ళు అను. మీ అత్తగారు వంట పూర్తి చేశారు. మామయ్య ఆ డిన్నర్ కోసం వెయిటింగ్. తమ్ముడు ఫోన్ చూస్తున్నాడు. నానమ్మ తాతయ్య సీరియల్స్. అబ్బో అందరికీ అన్నీ ఇచ్చేసావా అయితే అని అంటాడు. ఎవరికి ఏదిచ్చినా ఫైనల్గా నా దగ్గరికి రావాలి బేబీ. నిన్ను చేసుకునే అమ్మాయి చాలా లక్కీ విక్రమ్. ఆ లక్కీ సిరులు నాతో మాట్లాడుతుందిలే. ఎటు వెళ్ళినా ఇటే వస్తావే. ఇద్దరు అలా కాసేపు మాట్లాడుకుని నిద్రపోతారు. డైలీ మార్నింగ్ ఈవినింగ్ ఇద్దరు మాట్లాడుకుంటూనే ఉంటారు. అలా ఆమె కూడా అతనితో మాట్లాడడానికి అలవాటు పడుతుంది. ఇద్దరు రోజు ఆఫీస్ అయ్యాక ఈవినింగ్ కాసేపు బీచ్కి వెళ్ళి అక్కడే కూర్చొని ఇంటికి వస్తారు. ఈరోజు మెసేజ్ చేయాల్సిందే. అతను ఆమెకి, ఆమె అతనికి క్షణం తీరిక వల్ల ఆమెతో కాల్లోనే మెసేజ్లోనే ఉంటాడు. చెప్పినవే చెప్పుకుంటూ ఉంటారు ఇద్దరు. ఒకరోజు దీక్షని సిరికి పరిచయం చేయాలని ఆఫీస్కి తీసుకుని వస్తాడు. ఆమెతో చాలా చక్కగా మాట్లాడుతుంది. కానీ ఆమెను చూసి కూడా విషయం చెప్పలేదు అని విక్రమ్కి చాలా కోపం వస్తుంది. ముగ్గురు బయటికి వెళ్తారు. అక్కడే లంచ్ చేస్తూ విక్రమ్కి కాల్ వస్తుంది. అందులో ధీరజ్ నేమ్ ఉంటే అది చూసి నవ్వి లిఫ్ట్ చేసి మాట్లాడుతుంది దీక్ష. విక్రమ్ అప్పుడు వాష్రూమ్లో ఉంటాడు. అరే మీ అన్నయ్యకి ఇవ్వు అంటే లేదు వచ్చాక చేస్తానులే, కానీ తిన్నావా అంటే లేదు, టెంపుల్ పక్కన ఉన్న టెంపుల్ ప్లాజా పక్కన ఉన్న రెస్టారెంట్కి వెళ్తున్నాను, వాడికి చేసి రమ్మని చెప్పన్నాడు. ఏదో ఇంపార్టెంట్ విషయం చెప్పాలని కాల్ కట్ చేస్తుంది దీక్ష. ఏంటి మేడం లవ్నా అంటే అవును వదిన అంటుంది. ఏంటి వదిననా అని సిరి షాక్ అయితే అన్నయ్య నాకు అంతా చెప్పాడు, నువ్వు ఓకే చేయి ప్లీజ్, హ్యాపీగా మీ పెళ్లి చేద్దాం అంటుంది దీక్ష. అది సరే నీ లవ్ ఏంటి అంటే ధీరజ్ అంటే నాకు చాలా ఇష్టం, కానీ అన్నయ్య ఫ్రెండ్ ఎవరు లేరు తనకి, అందుకే నేను తనకు తోడుగా ఉండాలనుకుంటున్నాను, కానీ మీ అంతస్తులు వేరు కదా అని చెప్తున్నాడు. నా మీద ప్రేమ ఉన్నా నెగ్లెక్ట్ చేస్తున్నాడు, వస్తాడు కాసేపటికి చూడు అని చెప్తుంది. అవునా చూద్దాము. అంతలో వచ్చిన విక్రమ్ వాళ్ళని చూసి ఏమైంది ఏదో డిస్కషన్లో ఉన్నట్టున్నారు మీరిద్దరు అని అడిగితే ఏమీ లేదు, ఏంది ఆర్డర్ చేయాలా అని చూస్తున్నామని చెప్తుంది సిరి. మేము కార్డు చేతిలో పట్టుకొని నాకు వేడివేడి సూప్ చెప్పు దీక్ష అంటే ఏంటి మీ అన్నయ్యకి సూప్ ఇష్టమా అంటే ఆహా లేదు ఎందుకో ఈరోజు చెప్తున్నాడు అంటుంది. ఇలా రా అని సిరిని పిలిస్తే ఆమె అతని పక్కకు వెళ్తుంది. నాకేమి ఇష్టమో నన్ను కదా అడగాలి అని అందరినీ అడుగుతారా ఇలా అని అడుగుతాడు. ఆమె నవ్వుతుంది. అతను సూప్ వేడిగా ఉందని చూస్తూ తాగుతాడు. అప్పుడు వచ్చిన ధీరజ్ని చూసిన సిరి నువ్వేంట్రా ఇక్కడ అని అంటే ఇక్కడ నీకు కాల్ చేస్తే నేనే రమ్మన్నా అన్నయ్య అని చెప్తుంది సిరి. దీక్ష నవ్వుకుంటుంది. రారా వచ్చి కూర్చో, అందరం కలిసే తిందాం అని అంటాడు విక్రమ్. కథ కొనసాగుతుంది. మరి విక్రమ్ లేనివాడని పరిచయం చేసుకున్నాడు కదా, మరి దీక్ష ధీరజ్లు కలిసి విక్రమ్ సిరిలను కలుపుతారా? అసలు విక్రమ్ సిరి గురించి నిజం తెలుసుకుంటాడా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.